ఈ ఇయర్ మేలో నేను మేనకోడలతో బ్లెస్ అయ్యానని మీ అందరికీ తెలుసు. మీతో షేర్ చేసుకుందామని చాలానే వ్లాగ్స్ రికార్డ్ చేశాను, కానీ అప్లోడ్ చేయడం మిస్ అయ్యాను somehow. I know it was too late, కానీ those all beautiful memories కాబట్టి ఇప్పుడు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. So here we go. నా ఆడబిడ్డని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళినప్పటి నుంచి అన్నయ్య చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు. అండ్ లంచ్ కూడా చేయలేదు, అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రీతిని బేబీని చూసిన తర్వాత అప్పుడు he was fine and see the happy face after seeing the baby girl. వరల్డ్లో ఇంత హ్యాపీయెస్ట్ పర్సన్ ఉండరు అనిపించింది. He was so happy.
పుచితాని gender revealing కోసం తీసుకున్న పిక్స్లో ఇది ఒక బ్యూటిఫుల్ పిక్ అనమాట. అండ్ ఆ రోజు నైట్ చాలా దోమలు ఉన్నాయి అంటే బుజ్జోడివి కొన్ని వస్తువులు కావాలి అని చెప్పేసి బుజ్జితాని కోసం ఇంటి నుంచి ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి ఇవి తీసుకుని హాస్పిటల్కి వచ్చాను అనమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ నాన్నతో కొన్ని క్యూట్ పిక్స్ దిగింది నా బంగారు తల్లి.
And finally we're on May twelfth, అదే డిశ్చార్జ్ డే అనమాట. ఆ రోజు మార్నింగ్ తనకి డెలివరీ చేసిన డాక్టర్ వచ్చి గిఫ్ట్ ఇచ్చారు, because it was a baby girl అని చెప్పేసి. అండ్
ఇది వచ్చేసి బేబీ గర్ల్ welcome kit. ఇందులో బేబీ గర్ల్ కోసం ఒక welcome letter ఉంది. దాని తర్వాత మామ్ కోసం ఇందులో ఒక బుక్ ఉందన్నమాట. అందులో కొన్ని ట్యుటోరియల్స్ అండ్ ప్రికాషన్స్ అవన్నీ ఉన్నాయి, పోస్ట్ పార్టమ్ కేర్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి. అండ్ అదొకటే కాదు, బేబీ కోసం కొన్ని మిటన్స్ అండ్ క్లోత్స్ అండ్ అలానే లోషన్ అండ్ కొన్ని డ్రాప్స్ కూడా ఉన్నాయి. సో అదనమాట. ప్రీతి డెలివరీ అయింది సమ్మర్ టైంలో అండ్ అప్పుడు నాకు హాలిడేస్ ఉంటాయి. సో నేను బేబీతో ఇంకా ప్రీతితో చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేయగలిగాను. టోటల్ త్రీ షిఫ్ట్స్ లాగా వేసుకుని మార్నింగ్ అంతా నేను ఉండేదాన్ని. అండ్ సాయంత్రం ఏమో మా పెద్దమ్మ అంటే ప్రీతి వాళ్ళ అత్తగారు, అండ్ నైట్ వచ్చేసి మా అత్తయ్య ఉండేవాళ్ళు అనమాట. సో అలాగా ఆ రోజు ఈవినింగే ఇంకా డిశ్చార్జ్ చేసేసారు. So we're very happy. ఎస్పెషల్గా ప్రీతి చాలా ఎక్సైటెడ్ ఉంది ఇంటికి వచ్చేయడానికి, because హాస్పిటల్లో ఉంటే ఒకలాగా ఉంటుంది కదా, సో ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టుగా ఉందన్నమాట. This is all about our Preethi's delivery vlog.
ఇప్పుడే నా కోడల్ని పడుకోబెట్టొచ్చాను and I'm having ice cream. చూస్తే మా మమ్మీ కాదు కానీ మా డాడీ తిడతారు, నాన్న ఐస్ క్రీమ్ తింటున్నా కానీ ప్లీజ్ నన్ను తిట్టకండి.
ఈ వీడియోకైతే ఇంతే. late అయినప్పటికీ గుర్తుగా ఉండాలని అప్లోడ్ చేద్దామనుకున్నాను. Thank you so much for watching.